అని అప్పుడు ఆ కంపిల్నాయుడు బాగా ముస్తాబయ్య చిన్నవారి లొంగ తీసుకున్నాడు కదా, అట ఏట మార్గం పోయినాడు.
ఆ ఆ
ఈ ఆట మార్గం పోయి ఆటం చేస్తున్నాడు. ఆ రాజుకథ అలా ఉంది అడిలో.
ఆ
ఆ రట్నాచి మాల్లో ఉంది.
ఆ
ఆ పెద్ద భార్య హరిహర దేవమ్మ ఆమె మాల్లో ఉంది. ఈయన రాజు ఎవరు? కుమారరాముడు.
ఆ
తండ్రి జింకల్ని, దుప్పిల్ని, కుందేల్ని ఇలా రకరకాల అడవి మృగాల్ని ఆ ఏట మార్గం ఆడి పంపిస్తున్నాడు కొడుకు.
ఆ
కొడుక ఇలా ఏట మార్గం చేసి పంపించే బదులు నువ్వు కూడా రానాయన శుద్ధు ఏట మార్గం దగ్గర ఉందన్నాడు ఆ కంపిల్ నాయుడు.
ఆ
సరే అని ఆ ప్రధాని బచ్చన్న కాటన్న భూపాడు, కాటన్న భూపాడు అంటే పిల్లల పుట్టుక ముందుకు ఆ కంపిల్నాయుడు సాక్కున్నాడు కదా, సాకుడు కొడుకు కాటన్న భూపాలుడు. ఆ ప్రధాని వచ్చన్న మేనమామ మంత్రి ఇంతమంది పాలగాలతో రథం కట్టుకొని ఆ రాముడు ధీరుడే కోమార రాముడు చక్కని
ఆ రాముడు చక్కని సారంగాధరుడు నిల్బలి
రాజకచ్చూరి చాలా విడచన మానాటివి
దివిలోన వస్తాడా నిల్బల
దబ్బల ధరబాదు దాటినాడా రామయ్యారో తంద.
రాజుకొచ్చినాడా రామయ్య తందన తందాన తందాన తందాన.
అయ్యా రాజు రాజకచ్చులు విడిచినాడు, ఇంతమంది మార్పులను తోడుకున్నాడు, ఆ రథం ఎక్కినాడు.
ఆ
ఆ రథమంతా మానాటి వీధిన ఆ రా దబ్బల దరవాజు, దరవాజులు ఉంటాయి ప్రతి రా పూర్వకాలము ప్రతి కోటకు. మన ఊర్లో కూడా ఊరుబేట నంద్యాల రోడ్లో ఉంది సెంటర్. అలా దరవాజులు ఉంటాయి. దరవాజు కాడికి వచ్చినాడు. వస్తే ఆ దరవాజు ఊరు బయట పిల్లవాళ్ళు ఏదో ఆ పసలగాసే పిల్లోళ్ళు, ఏ బడిగిడి వేసిన పిల్లలు సాయంకాలం మధ్యాహ్నం పూట ఆ పిల్లవాళ్ళు ఇంత బట్ట పుండ చెట్టు ఆట ఆడుతున్నారు.
ఆ
బట్ట పుండ చెట్టు అంటే ఎట్టుంటుంది అది? రెండు రాళ్ళు పెట్టినారు, ఆ రాళ్ళ మధ్యలో ఒక కట్ట పెట్టినారు. ఈ బట్ట పుట్ట చెట్టు బాగా పురుషుల మధ్య తయారు చేసుకున్నారు. ఆ బట్ట పుట్ట చెట్టు ఈ పక్క వీళ్ళు కొడితే వాళ్ళు పట్టుకోవాలా, వాళ్ళు కొడితే వీళ్ళు పట్టుకోవాలా, అలా ఏదో చిన్న పిల్లలు సరదాగా ఆడుకుంటున్నారు.
అవునవును.
రాజు రథంలో పోత పోతా కుమారరాముడు ఆ ఆటకల్లి చూసినాడు.
ఆహా
ఆటకల్లి బాగానే రథం ఆపరా అన్నాడు.
ఆ
రథం ఆపి రథం దిగి ఆటకల్లి బాగా చూసినాడు. చూసి మావా ప్రధాన బచ్చన్న ఏమన్నా ఒక్క విడుపు ఆట ఆడతాం మావా, బలం ఉంది ఆట, పిల్లవాళ్ళు ఆడుతున్నారని.
ఆ ఆహా ఆ
సరే నాయన నీ ఇష్టం ఆడు అన్నాడు.
ఆ
అప్పుడు రాజు సరే ఎట్టెట్ ఆడాలని పిల్లలు అడిగినాడు.
ఆ
రాజా ఇటు ఆడాలని చెప్పినారు. సరే మీరంతా పక్కన రా, నేను బంతి కొడతా మీరు పట్టుకోండి రా అన్నాడు రాజు. అప్పుడు రాజు ఏం చేస్తున్నాడు ఆ కుమారరాముడు?
ఆ
ధీరుడే కుమారరాముడు
రాముడు చక్కని సారంగాధరుడు నిల్బల
బలరాను బల నేడు అతంధన, ఆ ధీరుడే రామయ్య అతంధన, నా పుట చెండు వైతే నా తందన, రాజు మరి చేత పట్టానా తందన, నా నైతే దైవమా తందన రాజు మరి చాలా నలిచానా తందన.
తందన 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 వచ్చానా తందన తందన తాన.
అయ్యా రాజు ఏం చేశాడంటే బాగా దిట్టంగా నిలబడినాడు. నిలబడి ఆ రెండు చేతులు నలుచుతాడు పుట్టచెండుని. అంటే పుట్టచెండుని బాగా పిడికిలో పట్టుకొని కొట్టాలా బంతి కొట్టాలా పిల్లలు పట్టుకుంటారు అనుకున్నాడు. ఆ రాజు ఆ బుట్ట బట్టలతో కుట్ట పుట్టచెండుని పిసుకుతా ఉంటే కాటన భూపాడు ఉన్నాడు కదా, పండ్లు వెత్తి పక్కున నవ్వినాడు ఆరా తందానా.
ఆనందాన తందాన తందాన తందనాన తందాన.
ఆ కాటన భూపాడు పళ్ళెత్తి పక్కునేగా.
ఆ ఆ
అప్పుడు రామునికి కోపం వచ్చింది. ఈ బట్ట పుట్ట చెట్టు నేను ఆడుతున్నా, ఇది చేతికి అబ్బటంలే.
అవును
మళ్ళీ నవ్వుతున్నాడు మా కాటన భూపాడు.
అవును
అన్నా ఏమన్నా నవ్వుతీవి? రాజులకు అందుకనే పది మంది ఉన్న చోట పది మంది సభలో కారణం లేకుండా నవ్వకూడదు ఎవరైనా సరే.
అవును
ఎందుకు నవ్వు చెప్పు, కారణం చెప్పన్నా. బా రామునికి రాజు కదా కోపం వచ్చినట్టుంది.
ఆ
ఏమి రామా ఎందుకు నవ్వుతీవన్నా? ఏం సోద్యం కనపడా నీకు? ఏం లేదు, ఏం లేదు నాయనా, నువ్వు ఇంత లేచిన రాజువు, ఆ కంపిలి పట్ట మేలే కంపిలారి కొడుకు కుమార రాముడు అంటే హరియాల దేవమ్మ పుత్రుడు అంటే మచ్చా ఊరు గల్లికి పోయి ఏడు పుట్ల ఏడు పుట్ల కత్తి మూడు పుట్ల డాకాల మనం చేట కలుగుతున్నాయి రెక్కలక్ష్మి గెలుచుకొని ఏడు తగుద బంగారు సింహాసనం గెలుచుకొని వచ్చినవి.
ఆ అవును
ఢిల్లీ బాద్షా బహాదూర్ ఖాన్ సైన్యం వచ్చే వాళ్ళని
ఆడనే కూర్చో.
ఏంది అడ్డంగా?
దిక్కు తోచకుండా తరిమినోనివి.
వీడియో తీస్తున్నా.
ఇలాంటి రాజేనా ఈ పిల్లలాడే బట్ట పుట్ల చెట్టు తిప్పి తిప్పి ఆడుతున్నాడని నాకు నవ్వొచ్చింది అన్న.
ఆ
ఇంత పలగానివి, ఇంత దేశానికి ఢిల్లీకి పేరు పొందినోనివి, నువ్వా నువ్వు బట్ట పుట్ట చెట్టు తిప్పుంటే నాకు నవ్వొచ్చింది తమ్ముడు అన్నాడు.
అవును.
సరే మళ్ళీ ఇదేంతో ఆడాలా? నువ్వు వాడే చెండు ఇది కాదు రామా రామయ్యారో తందన్,
మా ఓ రామ తందన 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 తందన.
నువ్వు వాడే చెండు ఇది కాదు రామా కుమార్ రామా.
ఆహా
ఇంకా ఏడుంది ఏడుందో నేను చెప్పలేదో మీ మామనాడు మీ మేనమామ తెలుసు.
అదే కదా.
అంతా పెట్టినాడు, పురి పెట్టినాడు కాటన భూపాడు, మళ్ళీ చెప్పకున్నాడు.
ఆ అవు
ఏం మామ చెప్పయా మేనమామ, నీకన్నా చెప్పు.
ఆ
అల్లుడా నువ్వు ఇటు అడిగితే నేనేం చెప్తా? అది చెప్తే బాధ, చెప్పకుంటే నీతో బాధ. ఎట్టల్లుడు అంటే చెప్పు మామ ఏం కాదు చెప్పన్నాడు.
ఆహా
చెండు కాదు అది దండు మారి తలరా ఓ రామా,
తందాన తందాన తందనాన తందాన
మీ తల్లివైనా అరియమ్మావైనా మాలు లోపల చెండు ఉన్నదిరా ఓ రామా.
ఏ తందన తందన ఉన్నదిరా రామ తందాన తందాన తందనాన తందాన.
హే అల్లుడా కుమారరామ, మీ అమ్మ అరియాల మాలు మాలుంది కదా, ఏడంతస్తుల మాలు, ఆ మాలు కింద ఒక నేల కొట్టులుంది.
ఆహా. అవును.
ఆ నేల కొట్టుల్లో ఆ ఆ చెండు ఉంది. ఆ చెండుకు ఆ అది బయటికి రాకుండా ఉక్కు గడమాన్లేసి పట్టడంత తాళం వేసినారు.
ఆహా. ఆ.
కాబట్టి అది ఎవరికి తెలుసు, మీ అమ్మకు తప్పితే ఎవరికి రాదు నాయనా అన్నాడు.
ఆ.
అంటే అప్పుడు ఆ రాముడు అయితే ఇప్పుడు తీసుకొస్తా, నేను అడిగితే మా అమ్మ మీద ఓ ఏదో మళ్ళీ మామి చెప్పాకు తిడతాది చెప్పరు.
ఆ.
కానీ మా అమ్మ అయితే ఏం చేయాలా, పాలగాలు పట్టాలా. పదకొండు మనుముల బంగారు దమచెండు. పదకొండు మనుములు అంటే నూట పది కేజీలు మనుము, పది కేజీలు, నూట పది కేజీల చెండు. అలాంటి చెండు నీలాంటి రాజు ధీరుడు ఆడితే ఈ లోకానికి తరతరాలకు యుగ యుగాలకు పేరు వస్తుంది అల్లుడా. ఆ బట్ట పుట్ట చెట్టు ఆడితే నీకు పేరు వస్తుంది నాయన. సరే మామ, ఇంకా నేను ఆడతా. మళ్ళీ ఎట్ట ఆడతా? పాలగాలు పిలుచు. డెబ్బై ఏడు మంది పాలగాళ్ళు ఉన్నారు. చిత్రగల్లు యా ఏసవనాయుడు ఎనభై రెండు పాలగాలంతా సీట్లు పంపి. ఏలూరు పట్టమేలు ఏసవనాయుడు,
ఆహా.
వీళ్ళందరి పాలగాలందరికీ సీట్లు రాసి పంపి మామ.
ఆ.
మళ్ళీ ఏడాడతావు నాయన? ఎక్కడ ఆడతావు? ఎక్కడ ఆడతా? ఏంలే, బాగా పొలము ఏది పనికిరాని పొలం ఉంటుంది కదా, ఆ స్థలం అంతా సిద్ధం చేయాలి, ఆడదాం. అదంటే మన కాస్బాగా మన పక్కలో మీ ఉంది కానీ అది బాగుండదు అల్లుడు అని కాటన భూపాడు ఉన్నాడు. వీడు వీడే శనిమాతుడు రాజు. నాయన తమ్ముడా, ఏడ లేదు బయలు, మీ రత్నాచి చిన్నమ్మ, మీ చిన్నమ్మ మాలు పక్కన ఉంచుడు బయలు. సరే అంటే సిద్ధం చేస్తే రత్నాచి ఆ చిన్నవేటి ఒడ్డ రత్నాచి మాల కింద యానా బయలు ఏడు ఊర్లో ఏడేళ్ళు బయలు తయారు చేస్తున్నారు జనాలు బట్టి.
ఆ.
పల్లెలకు పట్టణాలకు జాబులు పంపించారు, వర్తమానాలు పంపిస్తారు. పాలగాలంతా ఆ బండ్ల మీద, రథాల మీద, తేర్ల మీద నడిచొచ్చేటోళ్ళు. ఇలా జనాలంతా గుమ్మిగున్నారు, కిక్కిరిసింది జనాలు.
ఆహా.
కుమారరాముడు బంగారు చెండు ఆట ఆడుతున్నా అంట అని ప్రజలు తెలుస్తారే.
ఆ.
ముసలోళ్ళు, ముతకోళ్ళు, బళ్ళు కట్టుకొని ఎద్దుల బళ్ళు కట్టుకొని వయసులు అంత మొత్తం జనాలంతా రాజులు, దొరలు, పాలగాళ్ళు, సామంతరాజులు మొత్తం వచ్చారు. ఆ చిన్నవేటి ఒడ్డంతా జనం ఇసుకైతే నేల రాజు జనాలు వచ్చారు.
అవును.
చెండు లేదు, ఇంకా చెండు తీసుకురా.
ఆ.
ఏమయ్యా కుమారరామ, ఏమయ్యా కుమారరామ, చెండు అంతా సిద్ధం చేయమంటివి, మేము స్థలము సిద్ధం చేస్తుంది, పాలగాలందరూ సిద్ధం చేసినావు, మనం చెండు తెచ్చుకోపోగా పోతాం మామంగా, చెండు తీసుకొని వస్తా. చెండు తీసుకొని సరాసరి నేను ఆ యాన బయలుకి వస్తామా అన్నాడు. సర్లే వీళ్ళంతా పోయినారు, సిద్ధంగా ఉన్నారు. అప్పుడు రాముడు తల్లి మాలుకే తనయుడొస్తాడమ్మా ఆరామ,
తనడు వచ్చనాడా ఆరామా తందాన తందాన తందనాన తందాన
ధీరుడే రామయ్యా
యా తందన
రామ హరియమ్మ వికమాలుకొచ్చినాడా ఆ రామ.
తందన మాలుకొచ్చినాడా తందాన తందాన తందనాన తందాన.
రాముడు వచ్చే రాగడం చూసింది హరియాలదేవమ్మ. ఎన్ని రోజులకు వచ్చే నా కొడుకు, రాజైనాక ఈ తల్లి దగ్గరికి రావడమే చాలా తక్కువ అని ఎంతో సంతోషం. రా రామా కూర్చో, అన్నం తింటావా, కాలు ముఖం శుద్ధపరుచుకో, స్నానం చేస్తావా? ఎవరైనా గుర్తుపెట్టుకో, తల్లి కొడుకు ఎక్కడ పోయి వస్తే అన్నం తింటావా నాయనా అని అడుగుతుంది. భార్య జోయి చూస్తుంది, పెళ్ళాం ఆ తల్లి కడుపు చూస్తుంది అంటారు. కాబట్టి తల్లి ప్రేమ ముందర అన్నీ తక్కువనే. అప్పుడు ఆ కుమారరాముడు అమ్మా కూర్చున్నాడు, కాలుమగ శుద్ధిపరచుకొని కూర్చొని అడిగితే ఏమంటది, అడుగుదమ్మా ఒక మాట అడుగుతా అమ్మ అన్నాడు. అడుగమ్మా అడుగునాయన, నీకేం రామా, నువ్వు అడిగితే నేను ఏమన్నా ఏ రామకేం తెలుసు చెండు అడుగుతున్నానని ఇస్తానని అడుగు అన్నాను.
అవును.
అంటే ఎక్కడిదో వా చెండు ఉన్నది నేల కొట్టడిలో చెండు
ఉన్నదా నిల్బలి
చెండు బియ్యవే ఆటలాడుతాను వరి అమ్మారో
తందాన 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 తందాన.
బాలలాడేవిక బంగి విన్నది పిల్లలాడే పూ చెండు.
ఉన్నదే నిల్బలి.
అమ్మా నీ దగ్గర చెండు ఉందంటే నేను నేలవాళ్ళ కొట్టిల్లో ఆ చెండి అమ్మ ఆటలాడుతా మరి అలా దేవమ్మన్నాడు.
ఆ
ఆ అమ్మ లోపల ఉన్న నల్లగుండె నాలుగు ఒక్కలైందట.
ఆ
ఆమె గుండెల్లో అగ్నిపర్వతం బద్దలైనట్టు బగ్గుమని పేలింది కడుపులో. ఆహా, ఆ చెండు ఆ చెండు ఎవరు మా సామాన్యులు ఆడే చెండు కాదు అది. నాయనా కొడుక, ఏ పాపి కర్ములు నీకు చెప్పిరి, ఏ దుర్మార్గులు నీకు చెప్పి,
నీకు చెప్పిరే నిల్బలి.
ఒరే చెండు లేదు ఇక ఏమీ లేదు కొడుకా రామయ్యారో.
రామయ్యారో తందాన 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 తందాన.
ఏ దుర్మార్గులు ఏ పాపాత్ములు వారు చెండు మంది తలవాగి సచ్చా ఎవరు చెప్పారు ఆయన?
వాడే వాడుకుంటాడంట.
చెండు లేదు ఏం లేదు కొడుకా, ఇట్ట నడిచిన సాలిచ్చమ్మంగమ్మో పిల్లలుగా నడిచారు అనుకోని చెప్పను ఒక పది నిమిషాలు అంతే అని ఆ ఆ హరియాణ దేవమ్మ అంటే, అమ్మా పరులు ఎందుకు దూషించావు, నీ దగ్గర చెండు ఉంది కదా, లేదని చెప్పు పోతా. చెండు కాదు నాయనా, నీకేం కావాలి ఇప్పుడు? చెండు కావాలి నాకు. చెండు వద్దు నా కొడుకా అంటే ఏం చెప్పింది, ఊరు చెండు అంటున్నాడు కదా ఊరికి ఎందుకని ఉండు కూర్చోనింది. లోపల పోయినాడు, లోపలికి పోయింది హరియమ్మ. పోయి ఆ తుక్కుబట్టలు ఈ తుక్కుబట్టలు అంతా తీసి ఒక చెండు మాత్రం తీసుకొచ్చి ఇచ్చింది. ఏమ్మా ఇదే ఇదే చెండు ఆడుకోపోయింది. కాదమ్మా హరియాలదేవి, ఇంత లేచిన ఈ ఢిల్లీ బాద్షావుకే పాలగా నడిపించుకున్న ఈ కుమారరాముడు నీ బట్ట పొడచోడు ఆడమంటావమ్మా? ఊరు బయట ఆ జటంగీశ్వరి గుడి దగ్గర రత్నాచి మాలు కింద ఆ చిన్న వేటి ఒడ్డున ఆ తుంగభద్ర ఒడ్డున జనాలు డెబ్బై ఏడు మంది పాలగాళ్ళు ఇసుక వేసే నేల జనాలంతా సిద్ధంగా ఉన్నారు.
ఆహా.
కుమారరాముడు వచ్చి చెండాడు చూద్దామని. ఈ పొద్దు నేను పోయి చెండులు ఐదు పట్టపడి ఆడతా అంటే ఎవరన్నా ఏమన్నా ఎంత అవలవుతుందమ్మా నాకు. మా ఏం మాట చేస్తావు రామా, నువ్వు ఏంటన్నా చెప్పు, నేను ఆ చెండు ఇయ్యను, ఆ చెండు లేదు అనింది.
ఆహా.
అమ్మా నువ్వు చెండు కానీ ఇవ్వకపోతే ఆ అవమానం భరాయించలేనమ్మా నేను, దో నువ్వు సెలవు పెట్టు నా తలకు చచ్చిపోతమ్మా అన్నాడు.
ఆ.
ఇంకా నాకు సావు తప్పితే ఆ చెండు తప్పితే ఏరేది లేదమ్మా అన్నాడు ఆ కుమారరాముడు. వాయబ్బ నా కొడుకు సావు మీదకి వచ్చాను, ఏం చేయాలి? ఒరే చెండు కాదురా అది, అది అట్టా టీవిక చెండు కాదు కొడుకా, ఓరా
ఆ ఓ రామ తందాన తందాన తందనాన తందాన
చెండు కాదు వరురా దండు మారితాలా, ఆ చెండు నువ్వు ఆడవద్దు కొడుకా ఓ రామా,
ఆ తందన తందన. ఆ ఓ రామ తందాన తందాన తందనాన తందాన.
అది చెండు కాదు దండు మారితల కొడుకా, వద్దు నా మాటను.
ఆహా. ఆ.
ఆ చెండుతో ఎన్నో నీలాపడింతలు వస్తాయి, ఎన్నో పడరాని మాటలు పడతావు, పడరాని పాటలు పడతావు, నీ ప్రాణమే పోతాది కొడుకా అని చెప్పింది ఆర్యాల దేవమ్మ.
ఆహా.
అయినా వినలేదు ఆ కుమారరాముడు. సరే అయితే అమ్మా ఇంత లేచిన వీరుణ్ణి ఏదో రెండు మా రెండు ఇడుపులు ఆడిస్తామంటే నువ్వు అని చెప్తున్నావు కదమ్మా కొడుకా. చెండు ఎటువంటిదంటే ఎటువంటిదంటే ఆ చెండు ఆటలాడిన వీరాది వీరులు నేల కొరిగినారా.
ఆ. ఆ.
చెండు కాదు మరి వైనా తందర దండు మారి తలవైనా
ఆ తందన తందన తాన తందన తందన
ఆ రామానామై రావణులు అబ్బా ఆడినట్టి ఆ చెండు తందర కొడుక వాలి సుగ్రీవులు ఆహా ఆడినట్టి ఆ చెండు అబ్బా నీ తాత వసవల్లి తందర అబ్బా ఆడినట్టి ఆ చెండు తందర.
ఆ తందన తందన తాన ఆడిన వాచెండు తందన తందన తాన వాలి సుగ్రీవో తందన తందన తాన ఆడిన వాచెండు తందన తందన తాన తావసమిల్లి తందన తందన తాన వాచెండు తందన తందన తాన.
ఒరే నీ రామనమై రావణులు వాలి సుగ్రీవులు ఆడి అట తరతరాలు యుగ యుగాల నుంచి ఢిల్లీలో ఉంటే ఆ చెండు నీ తాత వసవల్లి నాయుడు ఢిల్లీ పెదతలారని నీ తాతకిచ్చారు ఆ చెండుని. నీ తాత దాయాదులతో ఆడి ఒక్క రేవున ముప్పూట నల్లలు మూడు వేల మంది మున్నబోసారు ఆయన. వద్దురా చెండు అన్నాడు.
ఆహా.
అమ్మా నువ్వు ఏంటంటే ఇవన్నీ చెప్పాక నాకు, నేను రెండు ఇడుపులు ఆటాడి సచ్చడు తీసుకురాపోన్నాడు.
ఆ.
సరే నాయన నువ్వు ఒక పని చేయి, ఆ చెండు ఇట్లా రాదు, ఒక బండి టెంకాయలు కావాలా, ఒక బండి చెరుకులు కావాలా, పుట్టెడు కుంకుమ కావాలా, పుట్టెడు కుంభం పోసిపోయాలా, బల్లి పిల్లలు దున్నపోతులు మేకలు అన్నీ కోయాలా, ఆ నిమ్మకాయలు అన్నీ కోసిన అన్ని సిద్ధం చేశాడు మాల కింద. రాజు తలుచుకుంటే దెబ్బల కొదువా.
అంటే సిద్ధం చేసినాక ఏమ్మా మళ్ళీ కానీ రామ్మంటే అప్పుడు అరియాల దేవమ్మ సన్న నీళ్ళ స్నానమాడి ఆమె సలువ రేఖలు సలువ చీరలు కట్టుకొని ఆ ఎంటికలు ఈరబోసుకొని ఆ నేలమాల్ ఏమ్మా పిల్లలని అరస కూడా చేయలేరా, ఇంతమంది ఉన్నారు, ఇక్కడ పిల్లలు ఎక్కడ చూడలేము నేను ఇంత అరస రాత్రిపూట అని. అప్పుడు ఆ అరియాల దేవమ్మ ఆ నల్ల నార చీర కట్టుకొని వచ్చి ఆ కొంగు చాపి అడుగుతా ఉంది ఆ చెండుని.
ఆ.
ఏమడుగుతుంది? నిన్ను బట్టే మనగాడు వచ్చానా, నిన్ను వాడే పాలే,
వచ్చానా నిల్వాల
బయటికి నీవు రావమ్మ చెండా ఓ చెండా తంద.
తందాన తందాన తందాన
మా చెండా నిన్ను బట్టే పాలగాడు, నిన్ను ఆడే మునగాడు ఈ పొద్దుకు వచ్చినాడమ్మా ఇన్ని సంవత్సరాలు గాను బయటికి రావే చెండా అని పిలిచింది అరియాల దేవమ్మ.
ఆహా ఆ
ఎప్పుడు ఆమె కొంగు చాపి ఆ రతి పోసి ఆ కుంభాలు పోసి ఆ నిమ్మకాయలు టెంకాయలు బల్లి పిల్లలు దున్నపోతులు నరికినారు.
ఆ
ఆ దానికి ఆ చెండు చెండు మీద ఉండే దండు మారి ఏ విధంగా బయటకు వస్తుందంటే,
ఆ
బలారాను బలా నేను బలారాను బలా నేను చెండు అయితే దైవామా మరి చాలా చూసానా ముక్కు ఒక్క వాకిలే కెల్లునట్టే తగిలానా చెండు అయితే దైవామా మరి బయటికి వచ్చానా గగన వీధికి వచ్చానా అరియమ్మ వల్లోన చెండు అయితే బన్నాది ఓరి ఓరి ఓ రామ ఓరి ఓరి ఏ నీ తల్లి వాడాది నన్ను వాపలేదురా, హే నన్ను బట్టే మనగాడా ధీరుడే రామయ్య ధీరుడే రామయ్య ఎనికి పరమటి చేత ఏడు అడుగులు వచ్చానా, హే ముందు పరమటి చేత మూడు అడుగులు వచ్చానా అంతరపరటి కొట్టానా హనుమంతు లఘులేసి చెండు వైతే దైవామ మరి చేత పట్టానా ఎడమ చేత పట్టానా కుడి చేత మళ్ళీ పేడ భూమికేసి కొట్టానా చెండు వైతే దైవామ గగన వీధికి లేచానా పొయ్యేటు చెండుని కొమహార రామయ్య మరి చాలా పట్టానా ఫలించి దూకా.
తందన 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 మరి తందన రామ ఆడపిల్ల ఓ రామ తందన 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 తందన
ఆ చెండు బయటికి వచ్చి తల్లి ఒళ్ళో పడింది. తల్లి ఒళ్ళో పడితేనే ఒరే రామా అంటే చెండు వాళ్ళు చెండు మీద చెండు మారమని చెప్తుంది. ఒరే రామా, ఈ చెండు మీ అమ్మ ఆపలేదురా, పట్టురానని. అప్పుడు రాముడు అంత పెట్టుకుంటాను ముద్దలో చేసి చెంగుమన ఆ చెండును బట్టి రెండు చేతుల గసగస నలిపి వేసి భూమి కొట్టినాడు. కొడితే ఆ చెండు గగన మీద లేచింది. మళ్ళా పోయే చెండుని ఎడమ చేత పట్టుకొని అప్పుడు కుప్పలించి దూకినాడు. అప్పుడు తల్లికి సంతోషమైంది. అరే అలా దేవగా నా కొడుకు పట్టినాడు, చెండును పట్టినాడు, ఇంకా భయం లేదు, రెండు ఇప్పుడు ఆట ఆడొచ్చి నాకు ఇస్తాడు అని ఆ అమ్మకు ధైర్యం వచ్చింది అరియాల దేవమ్మకు. అప్పుడు ఆ అరియాల దేవమ్మ, కుమారా తొందరగా తీసుకొచ్చిన, ఏళ్ళమ్మా రెండు ఇడుపులు తీసుకు తీసుకొచ్చలే అంటే ఆమె వెళ్ళిపోయింది అద్దపురంలోకి. అప్పుడు రాజు ఆ కుమారరాముడు అప్పుడు ఆ ఊరి బయటికి ఆ పాలగాళ్ళంతా సిద్ధం చేసిన యానాబయలులోకి వచ్చినాడు. వచ్చి చెండు ఆడబెట్టినాడు కుమారరాముడు. అయ్యా మామా చెండు తీసుకొచ్చిన, ఆ పాలగారి అల్లుడు చెండు తీసుకొచ్చినావు, మన చెండు ఎట్ట మామ అల్లుడా ఉద్దులు ఏర్పడాలా, మన ఈ చెండు నువ్వు వేస్తావు, నువ్వే వీరుని పాలగాని, ఈ చెండు పట్టినోడు కావద్దు, నువ్వు ఈ పక్క నుంచి చెండేస్తే ఆ పక్క పట్టేవాడు కావద్దు అల్లుడా చెండు అన్నాడు ప్రధానమంత్రి. బా ఏమా మమ్మల్ని ఇట్లా మిలక పెడుతుంది అవ్వలుడు, నువ్వు చెండు పట్టినావు, నువ్వు చెండు పడతావు వేస్తావు, మళ్ళీ పట్టుకోవద్దు చెండు. కరెక్ట్ అవు సరే కదా మా కట్టుకోవాలి, ఎవడు పట్టుకుంటాడు, కట్టడప్పు మాట ఎత్తు, నేను ఆడెత్తున్నా అది మోకాల మీద కూడా ఎత్తుంది. నువ్వు మామ నేను ముసలో నేను నీ ఆడుతా. ఏ ఏలూరే రేసమరాయుడా రా, బంగారు రాయుడు ఇట్లా డెబ్బై ఎనిమిది పాలగాలు ఉన్నారే ఎత్తండి రా అన్నాడు. ఎత్తుతే ఒకోడు వచ్చేది పిక్కల కాడికి, ఆవిడ గుండె ఆ చెండు అయితే చెండు మీద పడేటోడు ఒకడు, ఎలగిద్ర పడేటోడు ఒకడు, ఎవడు కూడా గుండెను ఎత్తలేకపోతా ఉన్నాడు, చెండును ఎత్తలేకపోతున్నాడు. ఆ చెండును ఎత్తలేనోడు వాడు ఎప్పుడు చెండును పడతాడు, ఎప్పుడు చెండు ఎచ్చే రాజు వచ్చే పట్టుకుంటాడు.
వాడు ఏడుతున్నాడు ఎందుకు పోరాని ఎందుకు ఎక్కిరించినావంట?
కాబట్టి ఎట్టా మామా ఇంతమంది పాలగాళ్ళని పిలిచి ఇంత జనాల్ని పిలిచి ఇంత కష్టపడి మా అమ్మతో నేను కొట్లాడి నేను పోరాడి చెండు తీసుకొచ్చి ఒక్కడు కూడా చెండు పట్టలేకపోతే ఎవడు మామ ఈ చెండు పట్టుతాడు ఓ మామా తన్.
వాడు ఏడుతున్నాడు లేడీకి వాడు ఇప్పుడు ఏడుతున్నాడు. ఏమన్నా తందాన తందాన తందాన
ఇంట్లో ఇంట్లో
అయ్యా ఇంత చేసినా వ్యర్థమైపోయానే, నా మోజు నా కోరిక తీరదా మామ అని అడిగాడు. అది సరైనదే కదా, ఎట్లా రే కూర్చోండి సార్ అని. సరే ఏం చేయాలి మామ, మళ్ళీ ఏం చేస్తావు నాకు తెలుసు, పేరు చెప్తే మళ్ళీ ఎందుకు వచ్చిందని ప్రధాన మామ చెప్పకున్నాడు. ఆడు కాటన భూపాడు ఉన్నాడు కదా సాకుడు కొడుకు, తమ్ముడా చెప్పుతా కానీ వచ్చాడు రాడు మాకు తెలుసు, నువ్వు తోలుకొచ్చుకోవాల్సిందే. ఎవరు ఎవరు పట్టలేరు ఈ భూమండలంలో ఈ చెండు పట్టే మునగాడు నువ్వు, నీ తర్వాత నీ తమ్ముడే.
జాను ఒకసారి వీడియో బంద్ చేయి, వీడియో బంద్ చేయి ఒకసారి, ఒకసారి వీడియో బంద్ చేయి.
ఎవరు? పోలికరాముడు. వరమొక్కటి బలమొక్కటి శౌర్యమొక్కటి, ఒక పండుగ పుట్టారు మీరు. నువ్వు రసఫలానికి, అతను పొట్టుకు పుట్టాడు. పొట్టుకు పుట్టాడు పోలికరాముడు, రసఫలానికి పుట్టాడు కుమారరాముడు. కాబట్టి నీ తమ్ముడు జైలు కాలం వేసినావు నువ్వు ఫస్ట్ మొదట్లో ఆ భోగమ సుందరిని మీ తమ్ముడిని.
పోరా.
కాబట్టి ఆ పోలికరాముడు తప్పితే నీకు సరిబుద్ధి ఎవరు లేరు అని అన్నాడు ఆ కాటన భూపాళ్ళు. ఓ అయితే మామా పోయి పిలుచుకొని రాపో.
రే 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 చిన్న ఏమి
ఏమి పట్టాడు సగును లేరు అని అప్పుడు మామ పోయిరా మామ, నేను నా పేరు చెప్పొస్తాను నా తమ్ముడు అన్నాడు. సర్లే అల్లుడు పోతాని అప్పుడు ప్రధాని వచ్చన్నా జైలు కాడకు చాలా వచ్చానా ప్రధాని
వచ్చన్న వైతనా
నేను బలి జైలు కాడ కాడకు వచ్చినాడు. చూసిన పిలుచుతున్నా తిడతాడేమో నా కొడుకు, ఏమొచ్చిందబ్బా అని, రే పోలిక రామయ్య బయటికి రారా అన్నాడు. ఏ ఎవరు కొడక ఎవరు వాడు పిలిచాడని, ఏం పని పాట లేకుండా పొద్దుముగ్గులు ఆ ఏం ఎవడు వాడు? ఒరే ఒరే చిత్తాకురం మేనమామన్ రా, మేనమామ తిడితే పాప వస్తానంటే, ఓ మామ నువ్వా, ఎవడెవడో దావన పోయేటోడు తిట్టున్నాని నేను వాళ్ళని పచ్చి బూతులు తిడతాం మామ, నువ్వు అనుకోలే నేను. ఏం మామ వచ్చినావు అబ్బబ్బా, ఎన్ని రోజులకు వచ్చావు అబ్బా, నన్ను సున్నికి ఏం లేదు చిన్న పని ఉంది. ఏం పని మామ? ఏదో అని జరిగిన వృత్తాంతం అంతా, చెండు గురించి జరిగిన వృత్తాంతం అంతా ఆ పోలిగ్రాములు చెప్పినాడు ఆ మేనమా ప్రధాని వచ్చిన. వాయబ్బ మామ, ఆడ చూస్తే వేల జనాలు, ఆ చుట్టూ జనాలే, పాలగాళ్ళు సామంతరాజులు మంత్రులు ఉన్నారు, ఉసుక వేసే నేలలో జనాలు ఉన్నారు. నేను వచ్చి ఆ సభలోకి వచ్చి నన్ను తా మంచిగో మాట అంటారేమో కదా మామ అంటే, ఎవడంటారా రాజు నువ్వు అనర్రా, మీ అన్న పిలిచినాడు చూడబ్బా నీ ఇష్టం అంటే, అన్న పిలిస్తే అగ్గి గుండెలే దుక్కుతాం మామ పాపోదబ్బా అని. దో ఏమే భోగసుందరం, నేను ఒక గంట లోపల వస్తా, మా అన్న పిలిచాడు ఆట ఆడి అని దా అమ్మ లోపల నుండి బీగం వేసి ఆ పోలిక రాముడు ఆ ప్రధాని వచ్చానా ఊరి బయటికి కదలి వచ్చిరి కాస్వాగా విగామనము
వచ్చిరా మెల్బలి
కుమార రాముని దగ్గరికి వచ్చారా దైవా.
తందాన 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 తందాన.
ఆ కుమారరాము దగ్గర చూసినాడు. చూస్తే ఆ ఏం మామ తోలుకొచ్చినా తోలుకొచ్చినా వస్తాడు నీ తమ్ముడు.
బొబ్లు సైలెంట్గా ఉండు.
ఆహా మా తమ్ముడు వస్తాడా అంటే, ఆ ఎవరైనా తప్పు చేయకుంటే పసిపిల్లాడు కూడా భయపడరు. తప్పు చేస్తే వాడు రాజు కాదు, చక్రవర్తి కాదు, ఎంత పాలగాడైనా తల దించుకోవాల్సిందే. కాబట్టి ఆయనత ఊర్లో దొంగతనాలు చేసి ఆ మొత్తం భోగందానికి పెట్టాడు కాబట్టి ఆ జనాల మకాలు చూడలేక తల దించుకొని వస్తాడు ఆ పోలికరాముడు. తల దించుకొని వస్తే అప్పుడు అన్నాడు ఆ కుమారరాముడు, తమ్ముడా పోలిక రాముడా, ఎందుకురా తలదించుకున్నావు? యాస బోయ కులం నలుబోతుల వంశము, మనం బోయలం కొలదు, మనకు లంజరికం దొంగ దొంగరికం రాజరికం అన్ని చెల్లు, ఎత్తురా తలపైకి ఎత్తురా అన్నాడు. మా ఆయన చెప్పినప్పుడు నాకేం అని అన్న దగ్గరకు వచ్చినాడు. ఆ చెప్పన్నా తమ్ముడా, ఇలా చెండు ఆడడం నాకు సంబరం ముచ్చట కలిగింది, ఏది మళ్ళీ ఆడదామంటే ఆడదామన్నా, నువ్వు చెప్పినాక రాకుండా ఉంటున్నా, ఏది తమ్ముడా ఒక్కసారి నా ముందు చెండు పైకి ఎత్తు అన్నాడు. అప్పుడు ఆ పోలిక రాముడు ఏ విధంగా చెండు పైకి ఎత్తున్నాడు? బలారాను భలా నేడు బలారాను భలా ధీరుడే పోలిక చెండువైతే దైవామా, మరి చాలా వేత్తానా, ఎడమ చేత వేత్తానా, ఆ కుడి చేత మలితానా, భూమికేసి కొట్టానా, చెండువైతే దైవామా, ఆ గగన వీధికి లేచానా, పోయేటు చెండుని అంతపరటి కొట్టానా, హనుమంతులకు చేసి పక్షిలేసిన విధము మరి పైకి లేచానా, ఆ చెండునేమో వాటానా, కుప్పలించి దూకా. అయ్యా చెండుని రెండు చేతుల బట్టి గసగస నలిపి భూమికి కొట్టాడు. కొడితే చెండు పైకి లేసింది. అంతపట్టుకు రెండు మంతులకు చేసి పక్షి లేసిన మీద పైకి లేచి ఆ చెండును పట్టుకొని కుప్పలించి దూకినాడు. అప్పుడా ప్రజలు పాలగాళ్ళు మొదట చెండు పట్టనో పోలీసులు కేకలు ఈలలేస్తారు. అప్పుడు వాడికి కూడా ధైర్యం వచ్చింది, వాయబ్బా నేను కూడా పాలగాడినేనే అని అనుకున్నాడు. అప్పుడు కుమారరాముడికి సంతోషం, నా తమ్ముడు పట్టినాడు. తమ్ముడా ఎట్టట మళ్ళా నువ్వే చెప్పండి, అదో నీకు ఇరవై మంది ఉద్దులు నీ పక్కన, నా పక్కన ఒక పదహైదు ఇరవై మంది ఉద్దులు నా పక్కన, దో కాక కాటన భూపాలని నువ్వు వేసుకో, మామని పదహారు బచ్చ నేను వేసుకుంటా అని ఉద్దులు ఏర్పడినారు. ఆ ఉద్దులు ఏర్పడినాక ఊసలు నాటి ఆ రెండు ఊసలకు ఉక్కు గడమాన్ అమర్చినారు, గొలుసులతో కట్టేసినారు. ఈ పక్క చెండేసి ఆ కడ్డికి ఆ గడ ఉక్కు గడమాను తగిలి ఆ చెండు చెంగుమని పైకి లేస్తుంది. ఆ పక్క వాళ్ళు పట్టుకోవాలి, ఆ పక్క వాళ్ళు వేస్తే ఈ పక్క పట్టుకోవాలి. అది ఆట.